Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తున్నాను. Guys, R R B group D application పెట్టుకుంటున్నారు, okay. And every year notification కూడా వస్తుంది, ఓకే. కొంతమంది మైండ్లో ఏంటంటే, అరే group d ఏం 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 రాస్తాను లేరా, గ్రూప్ డిలో ఏం జాయిన్ అవుతాం వదిలే, లోకో పైలట్ కానీ ఇంకా ఏమైనా other jobs, other notification N T P C కానీ వస్తే దానికి అప్లై చేద్దాంలే అనుకుని చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మీకు తెలియని ఒక విషయం ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఓకేనా? సో గైస్, మనందరికీ తెలిసిందే, ఇప్పుడు R R B group D notification వచ్చింది. ఇందులో ఏంటంటే పదకొండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఈ అన్ని పోస్టులకి ఈ అన్ని పోస్టులకి టెన్త్ అయితే ఎలిజిబుల్ అనమాట. టెన్త్ క్లాస్ ఉంటే చాలు, ప్రతి పోస్ట్కి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. కానీ కొంతమంది టెన్త్తో పాటు ఐటీఐ చేసి ఉంటారు, కొంతమంది టెన్త్తో పాటు ఇంటర్ డిగ్రీ చేసి ఉంటారు, అలాగే కొంతమంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసి ఉంటారు, అండ్ అలాగే చాలా మంది ఇంజనీరింగ్ డిగ్రీ చేసి ఉంటారు, బీటెక్ చేసి ఉంటారు కదా. సో ఇప్పుడు అప్లికేషన్లో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అదే మీది ఎక్స్ట్రా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో టెన్త్తో పాటు ఎక్స్ట్రా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒకవేళ అప్లికేషన్ టైంలో పెట్టుకుంటే ఏంటి బెనిఫిట్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ అలాగే ఒకవేళ మీకు, ఓకేనా, మీరు ఎగ్జామ్ క్లియర్ చేశారు, రన్నింగ్ క్లియర్ చేశారు, మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా అయిపోయింది, ఓకేనా. ఒకవేళ మీకు group d job వస్తే ఏంటి పరిస్థితి, జాయిన్ అవ్వాలా వద్దా, జాయిన్ అయితే ఏంటి బెనిఫిట్ అనేది ఈ వీడియోలో మొత్తం క్లారిటీ ఇచ్చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఓకేనా. చూడండి గైస్, ఒకవేళ మీరు గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక రైల్వేలో ఏంటంటే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి, ఓకేనా. డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రెండు, ఒకటి జీడీసీ అంటారు, ఒకటి ఎల్డీసీ అంటారు, ఓకేనా. General department competitive exams, limited department competitive exams అన్నమాట. సో ఓకేనా, ఈ రెండు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ జరుగుతాయి, ఓకేనా. ఈ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఏంటన్నా అంటే చూడండి, ఎవ్రీ ఇయర్ కేవలం రైల్వే ఎంప్లాయీస్ కోసం జోనల్ వైజ్ గా, అంటే ఇప్పుడు ఓపెన్ నోటిఫికేషన్ అనేది ఆల్ ఓవర్ ఇండియా వస్తుంది కదా, ఓపెన్ నోటిఫికేషన్ కాకుండా జనరల్ డిపార్ట్మెంట్ అన్నమాట. ఓన్లీ రైల్వేలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కోసం ఈ డిపార్ట్మెంటల్ కోటా అనేది ఎవ్రీ ఇయర్ తీస్తూ ఉంటుందన్నమాట. ఇది జోనల్ వైజ్ గా, ఏ జోన్ లో ఆ జోన్. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎస్సీఆర్ జోన్ లో పనిచేస్తున్నారు అనుకుందాం. సో ఎస్సీఆర్ జోన్ లోనే డిపార్ట్మెంటల్ వేకెన్సీ అనేవి తీస్తూ ఉంటారు, ప్రతి సంవత్సరం తీస్తారు అన్నమాట. ఓకే, ఇంతవరకు క్లియర్? ఓకే, ఇప్పుడు మనం గ్రూప్ డిలో జాయిన్ అయ్యాం. ఓకే, సో గ్రూప్ డిలో group D అనేది లెవెల్ వన్ పోస్ట్ మీ అందరికీ తెలిసిందే, రైల్వేలో ఎంట్రన్స్ గేట్ అన్నమాట. అంటే మీరు రైల్వేలోకి రండి, గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక ఆ group D అనేది మీకు ఎంట్రన్స్ గేటు. ఆ గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఆప్షన్స్ అయితే మీకు రైల్వేలో ఉన్నాయి. ఒకవేళ మీరు ఎడ్యుకేషన్ పర్సన్ అయితే గనక, మీ వద్ద మంచి క్వాలిఫికేషన్ ఉంటే గనక, ఓకేనా. సో ఇది ముందుగా ముందుగా ఏంటంటే చాలా మందికి లోకో పైలట్ అవ్వడం అనేది ఇష్టం ఉంటుంది గైస్, ఓకేనా. సో లోకో పైలట్ అవ్వాలంటే ముందుగా అసిస్టెంట్ లోకో పైలట్ గా జాయిన్ అవ్వాలి, ఓకేనా. సో ఈ అసిస్టెంట్ లోకో పైలట్ ఓపెన్ లో నోటిఫికేషన్ వస్తుంది. కాకపోతే ఒకవేళ మీరు గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక డిపార్ట్మెంటల్ త్రో కూడా అవ్వచ్చు అన్నమాట, ఓకేనా. సో ఈ డిపార్ట్మెంటల్లో జోనల్ వైజ్ గా వస్తాయి, వేకెన్సీ వస్తాయి. ఒక వంద నూట యాభై పోస్టులు వస్తే కనుక దానికి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎప్పుడు మీ వద్ద డిప్లొమా కానీ ఐటీఐ కానీ బీటెక్ కానీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక టెన్త్తో పాటు మీరు ఈ జనరల్ డిపార్ట్మెంట్ కోటాకి ఎలిజిబుల్ అవుతారన్నమాట. అసిస్టెంట్ లోకో పైలట్ కి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఏంటి, group D job చేస్తూనే ఈ పోస్ట్ కి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు, ఓకేనా. సో ఇది ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అసిస్టెంట్ లోకో షెడ్ అని ఉంది కదా, ఈ జనరల్ డిపార్ట్మెంట్ కోటా కాకుండా ఇంకొక కోటా, ఓన్లీ షెడ్ కోటా అంటారు అన్నమాట, లోకో షెడ్ కోటా. ఇందులో ఒక ముప్పై నలభై యాభై ఇలా railway loco pilot vacancy, assistant loco pilot vacancy separate గా వస్తాయి. అంటే ఈ జనరల్ డిపార్ట్మెంట్ కాకుండా ఇంకా సపరేట్ గా వస్తాయి ఈ ఒక్క డిపార్ట్మెంట్ లోనే, ఓకేనా. ఈ ఒక్క షెడ్ లోనే డీజిల్ లోకో షెడ్, అది డీజిల్ లోకో షెడ్ కానివ్వండి, ఎలక్ట్రిక్ లోకో షెడ్ కానివ్వండి, ఓకే క్లియర్. ఇది అది కాకుండా డిపార్ట్మెంటల్ కూడా వస్తాయి. అండ్ అలాగే ఓపెన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీరు వర్క్ చేస్తున్నారు గ్రూప్ డిలో, ఓపెన్ నోటిఫికేషన్ వచ్చినా కూడా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు దానికి, ఓకే. నెక్స్ట్ rrb ఎన్టీపీసీ అంటారు, చాలా మందికి మీకు తెలిసిందే, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్. అంటే టెక్నికల్ పరంగా కాకుండా క్లర్క్ పోస్టులు, టీసీ పోస్టులు, స్టేషన్ మాస్టర్ పోస్టులు, గూడ్స్ గార్డ్ పోస్టులు, ఓకేనా, సిసిటీసీ పోస్టులు, ఇవన్నీ పోస్టులు ఏంటంటే ఈ ఎన్టీపీసీ కిందనే వస్తాయి. ఇది కూడా డిపార్ట్మెంటల్ కోటా వేకెన్సీ వస్తూ ఉంటాయి జోనల్ వైజ్ గా, ఓకేనా. ఇది ఇందులో ఎక్కువ బెనిఫిట్ ఏ పోస్ట్ లో జాయిన్ అయితే, గ్రూప్ డిలో ఏ పోస్ట్ లో జాయిన్ అయితే కనుక పాయింట్స్ మ్యాన్ బి అని కనిపిస్తుంది కదా, ఈ పోస్ట్ లో జాయిన్ అయితే కనుక ఈయనకి ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది ఒకటి ఉంది. అంటే జనరల్ డిపార్ట్మెంట్ జీడీసీ కింద వేకెన్సీ వస్తే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, కానీ ఎల్డీసీ అని చెప్పాను కదా, ఈ ఎల్డీసీ అనేది కేవలం ఈ పాయింట్స్ మ్యాన్ వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అన్నమాట, ఓకేనా. సో అందుకే ఈ పాయింట్స్ మ్యాన్ లో ఒకవేళ జాయిన్ అయితే ఎక్స్ట్రా బెనిఫిట్ అన్నమాట, ఓకేనా. rrb ఎన్టీపీసీ డిపార్ట్మెంటల్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు, అండ్ అలాగే ఓపెన్ లో వేకెన్సీ వస్తే కనుక దాంట్లో కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. క్లియర్. దీనికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి అండర్ గ్రాడ్యుయేషన్ పోస్టులకి ట్వెల్త్ ఉంటే చాలు, డిగ్రీ, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేట్ పోస్టులకి, ఓకేనా, rrb ఎన్టీపీసీలో. Okay clear. Next గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక మీరు departmental through R R B technician grade three, అంటే ఇప్పుడు గ్రూప్ డిలో జాయిన్ అయితే ప్రమోషన్ వస్తుంది. జనరల్లీ జనరల్లీ ఒక నాలుగైదు సంవత్సరాలకి ప్రమోషన్, రెగ్యులర్ ప్రమోషన్ అనేది వచ్చే వచ్చేస్తుంది. అది కాకుండా మీరు ముందే గ్రేడ్ త్రీ అవ్వాలనుకుంటే కనుక డిపార్ట్మెంటల్ వేకెన్సీ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? దీన్ని RRB టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అంటారు. ఐటీఐ ఉండాలి. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెక్నీషియన్ కోసం ఐటీఐ ఉండాలన్నమాట. ఇది వచ్చేసి సిఎన్డబ్ల్యూలో వస్తాయి, ఎస్ఎన్టీలో వస్తాయి, పర్మనెంట్ వేలో వస్తాయి, బ్రిడ్జ్లో వస్తాయి, అలాగే టిఆర్ టిఆర్డిలో వస్తాయి, అసిస్టెంట్ ట్రాక్ మెషిన్లో వస్తాయి, అసిస్టెంట్ ఆపరేషన్స్లో కూడా వస్తాయి, ఆఖరికి ట్రాక్ మ్యాన్ ఫోర్లో కూడా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ అనేది ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్ట్ కోసం మనం రాసుకోవచ్చు గ్రూప్ డిలో వర్క్ చేస్తూనే. Okay, clear. Next R R B group డిలో job చేస్తూనే మీరు Rrb జేఈ అంటారు, జూనియర్ ఇంజనీర్ వేకెన్సీ వస్తాయి. ఇదేంటంటే డిపార్ట్మెంటల్ కూడా వస్తాయి అండ్ అలాగే ఓపెన్లో కూడా వస్తాయి. డిపార్ట్మెంటల్లో వచ్చినప్పుడు ఏంటంటే మీ వద్ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. అదేంటంటే డిప్లొమా. ఓకే, డిప్లొమా ఉండాలి. ఐటీఐ ఉన్నా ఓకే. ఎప్పుడు మీరు గ్రూప్ డిలో సర్వీస్ మూడు సంవత్సరాల అంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీగా అయిన తర్వాత, group d నుంచి టెక్నీషియన్ గ్రేడ్ త్రీగా అయిన తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాలు సర్వీస్ చేయాలన్నమాట. అప్పుడే మీరు డిపార్ట్మెంటల్ కోటా కింద ఐటీఐ ఉంటే ఈ జేఈ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. లేకుంటే నార్మల్గా డిప్లొమా ఉన్నా లేదా ఇంజనీరింగ్ డిగ్రీ ఉన్నా బీటెక్ ఉన్నా మీరు group d నుంచి ఈ జేఈ పోస్ట్కి డిపార్ట్మెంటల్గా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. Okay, clear. Next any other central government or state government jobs కి మీరు ప్రిపరేషన్ చేసుకోవచ్చు. మీరు గ్రూప్ డిలో job చేస్తూనే ఎనీ అదర్ సెంట్రల్ గవర్నమెంట్ లేదా స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. దానికి ప్రిపరేషన్ కి కూడా టైం ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో మీరు ఇక్కడ ఎయిట్ అవర్స్ వర్క్ ఉంటుంది. ఒక పాయింట్స్ మ్యాన్ అండ్ అలాగే అసిస్టెంట్ ఎస్ఎన్టీ అండ్ అలాగే అసిస్టెంట్ ట్రాక్ మషిన్ అండ్ అలాగే అసిస్టెంట్ టిఎల్ అండ్ ఏసీ, ఈ నాలుగు పోస్టులకి తప్ప, ఓకేనా, ఈ నాలుగు పోస్టులకి తప్ప మిగతా పోస్టులన్నీ ఎయిట్ అవర్స్ వరకే ఉంటుంది అన్నమాట. మిగతాలో ఏంటంటే ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ మీకు చదువుకునే టైం దొరకదు. బట్ మిగతా పోస్టులు ఏవైతే రిమైనింగ్ పోస్టులు ఉన్నాయో వాటన్నిటిలో మీకు చదవడానికి టైం కుదురుతుంది. కాబట్టి అదర్ గవర్నమెంట్ జాబ్స్ కూడా మీ ప్రిపరేషన్ చేసుకోవచ్చు. కాకపోతే group d job చేస్తున్న వాళ్ళు ఒక ఎన్ఓసి అనేది తీసుకోవాలన్నమాట. ఓకే, మీరు గ్రూప్ డిలో జాయిన్ అయిపోయారు, మీరు రైల్వే కాకుండా other depart other central government జాబ్స్కి వెళ్ళాలనుకుంటే కనుక చిన్న ఒక ఎన్ఓసి అనేది తీసుకోవాలన్నమాట. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటారు. ఇది ఎప్పుడు మీరు ఎక్కడైతే గ్రూప్ డిలో జాయిన్ అయ్యి వర్క్ చేస్తున్నారో అక్కడ మీరు ఒక అప్లికేషన్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? అది పెట్టేసుకున్న తర్వాత మీరు ఏ పోస్ట్ కైనా నోటిఫికేషన్ వస్తే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ job వస్తే దానికి మీరు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఓకేనా? సో ఇది నెక్స్ట్ group d job చేస్తూనే మీరు ఆర్పిఎఫ్ కానివ్వండి, సబ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, ఏంటి రైల్వే రైల్వే ఆర్పిఎఫ్ కానివ్వండి, సబ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, మీరు అప్లికేషన్ డిపార్ట్మెంటల్ కోటాలో కాకుండా ఓపెన్లో మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే డిపార్ట్మెంటల్ వేకెన్సీ అనేవి రావు, ఇది ఓపెన్ నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి సో మీరు ఓపెన్ నోటిఫికేషన్లో పెట్టుకోవచ్చు అప్లికేషన్ అన్నమాట. ఇది గైస్, ఇది మీరు ఒకవేళ రైల్వే గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక ఎవరైతే గ్రూప్ డిని చిన్న చూపు చూస్తారో, ఎవరైతే group d అనేది చిన్న ఉద్యోగం అనుకుంటున్నారో వాళ్ళందరికీ చెబుతున్నాను, మీరు ఎంత చాలా మంది నా కళ్ళ ముందు నేను చూశాను, బీటెక్ చేసిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా ఈ group d ఉద్యోగం చేశారు, నా కళ్ళ ముందే చేశారు. అండ్ అలాగే నా కళ్ళ ముందే మంచి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్కి అప్లికేషన్ పెట్టుకుంటూ ప్రిపరేషన్ చేస్తూ వాళ్ళు హయ్యర్ లెవెల్కి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. ఓకేనా? సో ఇది ఒకవేళ గ్రూప్ డిలో జాయిన్ అయితే కనుక చాలా బెనిఫిట్స్నే మీకు ఉంటాయి. హా కొంతమంది ఏంటంటే నాకు ఇది చాలు, ఈ job చాలు, ఇది నాకు చాలు, ఎయిట్ అవర్స్ నేను వర్క్ చేస్తున్నాను, మిగతా టైం ఫ్రెండ్స్కి ఇస్తున్నాను, ఫ్యామిలీకి ఇస్తున్నాను, హాయిగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ గ్రూప్ డిలో రెగ్యులర్ ప్రమోషన్ వస్తుందిలే అని చెప్పి ఉండిపోతూ ఉంటారు. ఓకేనా? సో అదన్నమాట. కాకపోతే చాలా వరకు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసి వేరే పోస్టులకి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ కూడా కాంపిటీషన్ అనేది ఉంటుంది. అంటే ఏంటి, రెగ్యులర్ ఇది జీడీసీ కదా వచ్చేస్తుందిలే కదా అని కాదు, ఇక్కడ కూడా కాంపిటీషన్ ఎలా ఓపెన్ లో ఉంటుందో అలానే యూఆర్ వాళ్ళకి డెబ్బై శాతము కట్ ఆఫ్, ఓబీసీ వాళ్ళకి ఒక అరవై ఐదు శాతం కట్ ఆఫ్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒక అరవై శాతం కట్ ఆఫ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఎలా అయితే మీరు ఓపెన్ లో ఎగ్జామ్ రాసి వచ్చారో డిపార్ట్మెంటల్లో కూడా అలానే కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం, అరే ఒక చిన్న group d ఉద్యోగానికి ఏంటి ఇంత సెలక్షన్ ప్రాసెస్ ఏంటి నాకు అర్థం కాదు, ఆ గ్రూప్ డికి ఎగ్జామ్ ఏంటి, రన్నింగ్ పెట్టడం ఏంటి అని కొంతమంది మైండ్ సెట్తో ఉంటారన్నమాట. ఇప్పుడు చెప్తాను చూడండి గైస్, రైల్వే ఉద్యోగం అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. ఈ విషయం కూడా చాలా మందికి తెలియదు, అంటే కొత్త వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఓకేనా? సో దీనికి సిబిటి, పీఈటీ, మెడికల్ ఇవన్నీ అవసరమా అని కొంతమంది అనుకుంటారు, ఇదేదో పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ పోస్ట్లా ఏంటి ఆ గ్రూప్ డికి అని. చూడండి గైస్, మీరు మీరు ఒక గుమాస్తా ఉద్యోగం కోసం ఏదో గుమాస్తా ఉద్యోగానికి మీరు అప్లికేషన్ పెట్టుకోవట్లేదు గైస్. ఇదేంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. ఓకేనా? సో దీంట్లో ఏంటంటే మీ మైండ్ని చూస్తారు, మీ మానసిక స్థితిని చూస్తారు, మీ ఫిజికల్ స్థితిని చూస్తారు. మీ మానసిక స్థితిని చూడడం కోసమే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అప్లికేషన్ పెడతారు. మీ ఫిజికల్ టెస్ట్, మీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చూడడం కోసమే రన్నింగ్ కాంపిటీషన్ అనేది మీకు పెడతారు. ఇదంతా ఎందుకు అంటే గనక ఒక ముప్పై సంవత్సరాలు మీరు సర్వీస్ చేయాలి, రైల్వేలో సేవ చేయాలి, జీతం తీసుకుంటూ రైల్వేలో సేవ చేయాలి. సో మీరు మీ మానసిక స్థితి బాగాలేకపోతే రేపు మీకు ఈ ఉద్యోగం వస్తే కనుక రైల్వే మీకు పెంచుతుంది, మీ వల్ల రైల్వేకి ఎలాంటి ఉపయోగం ఉండదు, కాకపోతే మీకు రైల్వే పెంచుతుంది అన్నమాట. సో అవన్నీ దృష్టిలోని పెట్టుకునే ఒక మనిషి యొక్క మానసిక స్థితిని అలాగే ఫిజికల్ స్థితిని వీళ్ళు ఒక ముప్పై సంవత్సరాలు రైల్వేకి సర్వీస్ చేయగలరా లేదా అని తెలుసుకోవడం కోసమే ఈ ఎగ్జామ్స్ అన్ని పెడతారన్నమాట. అండ్ అలాగే ముఖ్యంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏంటంటే గైస్, మీరు నిజాయితీగా నిజాయితీగా మీరు ఒక రైల్వే ఉద్యోగం సాధించారా లేదా అనేది తెలుసుకోవడం కోసమే ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చేస్తూ ఉంటారు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చాలా మంది ఉద్యోగాలు పోతూ ఉంటాయి. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను, దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఇక్కడ అక్కడ సర్టిఫికెట్లు సంపాదించేసి ఎగ్జామ్స్ రాసేసి, ఒకరు ఎగ్జామ్లో కూర్చొని వేరే వాళ్ళతో ఎగ్జామ్ రాయించేసి, ఇలాంటి ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి, ఇలాంటి స్కామ్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవన్నిటినీ తొలగొట్టడం కోసమే ఈ మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఇంకొక విషయం మీకు చెప్పనా, మీరు జాయిన్ అయిన ఆరు నెలల తర్వాత కూడా మీకు మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మరొక్కసారి జరుగుతుంది. ఇప్పుడు అంటే ఫస్ట్లో ఎవరైనా బ్రతికిపోయినా అంటే వదిలేసినా సెకండ్ టైంలో తప్పకుండా వాళ్ళు దొరికిపోతారు. వాళ్ళు ఆరు నెలలు ఉద్యోగం చేసినా సరే వాళ్ళని రైల్వే అనేది పీకేస్తుంది అన్నమాట. అందుకే మీరు గమనించండి, ఒక్కసారి రైల్వే వెబ్సైట్స్ ఓపెన్ చేస్తే అక్కడ వెంటనే ఉంటుంది బీవేర్ ఆఫ్, అక్కడ ఫ్రాడ్స్ చాలా మంది రైల్వే ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేస్తూ ఉంటారు, వాళ్ళతో జాగ్రత్త అని అలర్ట్ చేస్తూ ఉంటుంది మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి. ఇది గైస్, ఓకేనా. కంప్లీట్లీ రైల్వే జాబ్స్ అనేవి మెరిట్ మీ మెడికల్ స్టాండర్డ్ బట్టే మీకు లభిస్తాయి. అంతేగాని డబ్బులు ఇచ్చి కొనేస్తాము, డబ్బులు ఇస్తే జాబ్ వచ్చేస్తుంది అని మైండ్ సెట్తో దయచేసి ఉండకండి, ఓకేనా. ఇది రెండు వేల ఇరవై ఆరు, ఓకేనా. అందరూ ఏఐ ఏఐ జనరేషన్లో ఉన్నాము. ఎక్కడ మిస్టేక్ చేసినా తప్పకుండా దొరికిపోతాం, ఓకేనా. అండ్ అలాగే ముఖ్యంగా తప్పు చేస్తే ఈ రోజు బ్రతికిపోయాం రేపు దొరకం అనుకోవద్దండి. తప్పు చేస్తే గనుక ఈ రోజు బ్రతికినా సరే రేపు తప్పకుండా దొరికిపోతారు, అలా అన్నమాట, ఓకేనా. సో ఓకే గైస్, మరి గ్రూప్ డికి సంబంధించి ఒక మంచి వీడియో మీరు చూశారు అనుకుంటాను. ఒకవేళ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.